ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు అనేక వీడియోలు మీ ముందుకు తీసుకొస్తున్నాను. అందులో భాగంగా హస్తరేఖా జ్యోతిష్యంలో అనేక స్థానాల గురించి చెప్పుకుంటూ వస్తున్నాను. ఈరోజు శుక్రస్థానం గురించి, ఆ స్థానాల్లో గుర్తుల గురించి, ఏ ఏ ఫలితాలు ఇస్తాయో, ఏ విధంగా మన జీవితం ఎట్లా ఉంటుందో అనే విధంగా. ఇప్పుడు ఇది చెయ్యి, ఇది చెయ్యి కదా, ఈ చేతిలో ఇది శుక్రస్థానం, ఇది శుక్రస్థానం. ఈ శుక్రస్థానంలో అంటే శుక్రస్థానం బొటన వేలు కింది భాగంలో ఉండేది శుక్రస్థానం. ఈ శుక్రస్థానంలో ఊర్ధ్వరేఖలున్నా, ఇప్పుడు ఊర్ధ్వరేఖలు అంటే నిలువు రేఖలు ఈ విధంగా శుక్రస్థానంలో రేఖలు ఊర్ధ్వరేఖలు ఈ విధంగా ఎవరికైతే ఉంటాయో, అంటే శుక్రస్థానంలో బొటన వేలు సైడ్ పక్కన, చూపుడు వేలు కిందకు వచ్చిన తర్వాత ఆయుష్ రేఖ పక్కన, ఇది ఆయుష్ రేఖ, ఈ ఆయుష్ రేఖ పక్కన ఈ భాగంలో కింద కానీ మధ్యలో కానీ ఈ విధంగా ఏడైనా కావచ్చు. ఈ విధంగా ఊర్ధ్వరేఖలు ఎవరికైతే ఉంటాయో వారికి తల్లిదండ్రులు, అన్నదమ్ములు, ఇతర చుట్టాలతో మంచిగా ఇందులో. అంటే శుక్రస్థానంలో విధంగా నిలువు రేఖలు ఎవరికైతే ఉంటాయో శుక్రస్థానంలో అటువంటి వారికి తల్లిదండ్రులతో బాగుంటారు, అన్నదమ్ములతో బాగుంటారు, ఇతర చుట్టాలతో బాగుంటారు. అంటే అందరితో మంచిగా మెలిగే వారికి ఈ విధంగా శుక్రస్థానంలో రేఖలు ఎలా ఉంటాయి. అదేవిధంగా ఆ విధంగా నిలువు రేఖలు ఉంటే అందరితో బాగుంటారు. అయితే ఈరోజు 2 కానీ 3 ఊర్ధ్వ రేఖలు ఉంటే, ఇప్పుడు నిలువు రేఖలు ఉంటే అందరితో బాగుంటారని చెప్పారు. 2 కానీ అట్లా 2 కానీ లేక ఇట్లా 3 కానీ, రెండు నిలువు రేఖలు కానీ లేక 3 నిలువు రేఖలు కానీ శుక్రస్థానంలో ఎవరికి ఉంటాయో వారికి కృతజ్ఞతాపరులు, వారికి కృతజ్ఞత ఉండును. అంటే కృతజ్ఞతాపరులు ఎవరంటే మనం చేసిన సాయానికి గుర్తుపెట్టుకుని తిరిగి సాయం చేయడమో లేకపోతే తిరిగి మన విశ్వాసం ఉండే వాళ్ళకి ఈ విధంగా 2 నిలువు రేఖలు కానీ లేదా 3 నిలువు రేఖలు కానీ వాళ్ళకి కృతజ్ఞత ఉంటుంది. మనం అలాంటి కృతజ్ఞత ఉన్న వారికి సాయం చేయవచ్చు. అదేవిధంగా బటన్ వేలు మూలము నుండి, ఇప్పుడు నిలువు రేఖలు, బటన్ వేలు మూలం ఇది అనుకో మూలం, ఈ బటన్ వేలు మూలము నుండి అడ్డు రేఖలు వచ్చి విధంగా అడ్డు మూలం ఉంటుంది. ఈ మూలం నుండి అడ్డు రేఖలు ఎలా వస్తాయి, ఈ అడ్డు రేఖలు ఎలా వచ్చి ఆయుష్ రేఖను, ఇది ఆయుష్ రేఖ, ఇది ఆయుష్ రేఖను తాకినా అంటే బొటన వేలు మూలం నుండి ఆయుష్ రేఖలు వచ్చి తాకినా తన భార్యకు కానీ, అంటే భర్త అయితే తన భార్యకు లొంగి ఉండును, భార్య అయితే తన భర్తకు. అంటే ఈ విధంగా బొటన వేలు మూలం నుండి రెండు నిలువు రేఖలు వచ్చి ఆయుష్ రేఖను కానీ తాకాలి, ఖండించకూడదు. ఆయుష్ రేఖను తాకాతే వారు భార్య అయితే భర్తకి లొంగి ఉండును, భర్త అయితే భార్యకి లొంగి ఉండును. అదేవిధంగా భక్తి తాత్పర్యంతో భయభక్తులతో మర్యాదగా కూడును. విధంగా ఈ మూలం నుండి, ఈ బొటనవేలు మూలం నుండి, మధ్యలో కాదండి, బొటనవేలు మూలం ఉంటుంది ఇది. ఈ మూలం రెండు నిలువు రేఖలు వచ్చి ఆయుష్ రేఖను కానీ తాకితే భయభక్తులతో ఉంటారు, భక్తి తాత్పర్యంతో ఉంటారు. భర్త అయితే భార్యకి లొంగి ఉంటుంది, భార్య అయితే భర్తకు లొంగి ఉంటుంది. ఈ విధంగా నిలువు రేఖలు. అదేవిధంగా పై విధంగా అడ్డు రేఖల వలన తన చుట్టాల యొక్క మనసును నొప్పించి తనకు మనశ్శాంతి లేకుండా చేసుకుందరు. ఈ విధంగా మూలం నుండి వచ్చినటువంటి నిలువు అడ్డురేఖల వల్ల భార్యకి భర్త లొంగి ఉంటాడు, భార్యకి ఉంటే భర్తకు లొంగి ఉంటుంది, భర్తకుంటే భార్యకు లొంగి ఉంటుంది కృతజ్ఞ అని చెప్పాం. భయభక్తులతో మర్యాదతో ఉంటారు. అలా అయితే ఈ రేఖ ఈ విధంగా అడ్డు రేఖలు బొటన వేలు మూలం నుండి వచ్చి ఆయుష్ రేఖను తాగితే ఇంకొక ఫలితం చెప్తాను. ఈ అడ్డు రేఖల వల్ల తన చుట్టాల యొక్క మనసును విధంగా నిలువు తన చుట్టాల యొక్క మనసును నొప్పించి తనకు మనశ్శాంతి లేకుండా చేసుకుందరు. తన ఈ విధంగా నిలువు రేఖలో బొటన వేలు మూలం నుండి ఆయుష్ రేఖ తాగితే తన చుట్టాల యొక్క మనసును నొప్పిస్తారు, అదే తను కూడా మనశ్శాంతి లేకుండా చేసుకుంటారు. అదేవిధంగా ఈ అడ్డు రేఖల యందు ఈ అడ్డు రేఖలు ఈ విధంగా అడ్డు రేఖలు ఉన్నాయి. ఈ అడ్డు రేఖల్లో ఈ విధంగా లంక గుర్తులు. లంక అంటే వడ్ల గింజలాగా ఉంటుంది, వడ్ల గింజ కానీ గోధుమ గింజలాగా వడ్ల గింజ రేఖలు. ఈ విధంగా వడ్ల గింజ రేఖలు కానీ లంక గుర్తులు కానీ ఉన్న ఎడల వ్యభిచార పరులగును. పురుషులు ఈ విధంగా అడ్డు రేఖల్లో ఈ యొక్క వడ్లగింజ రేఖలుగా ఉంటే వ్యభిచారులు అంటే ఒక రకంగా చెప్పాలంటే పరస్త్రీ వ్యామోహం అని చెప్పలే, కామం అధికంగా ఉండును. ఈ విధంగా ఈ అడ్డు రేఖల్లో ఈ విధంగా వడ్ల గింజ రేఖల్లో ఉంటే స్త్రీకి ఉంటే స్త్రీకి కామం ఎక్కువ ఉంటుందని అర్థము, పురుషుడికి ఉంటే పురుషుడికి కామం అధికంగా ఉంటుంది. అదేవిధంగా నక్షత్రం ఉన్నా ఈ విధంగా ఈ అడ్డు రేఖల్లో వడ్లగింజ రేఖ ఉంటే కామం ఎక్కువ అని చెప్పాం. నిరంతరము వాళ్ళు కష్టపడి పని చేసేదానికంటే సుఖాన్ని ఎదుర్కొనేది ఎక్కువ అన్నమాట. సుఖం ఎక్కువ గడుపుతారు. నక్షత్రం గుర్తుంటే ఈ విధంగా ఈ అడ్డు రేఖలో ఏ రేఖలు తగలకూడదు. ఈ విధంగా అడ్డు రేఖలు వచ్చి బొటనవేలు మూలం నుండి వచ్చిన రేఖల్లో నక్షత్రం గుర్తు కానీ ఉన్న ఎడల, నక్షత్రం ఉన్న ఎడల మొగమాట అంటే స్వజనులచే మొగమాట పెట్టబడును. సొంత వాళ్ళు మొగమాటానికి గుర్తు చేసి జీవితం చెడుదారి నుండి మార్పు చేసుకోవడం మంచిది. అంటే ఈ విధంగా నక్షత్రం ఉంటే నిన్ను మొగమాటానికి గురి చేసి నీ దగ్గర ఉన్నది లాక్కోవడము, లేకపోతే నీ శీలాన్ని లాక్కోవడము, పురుషుడైతే స్త్రీ, స్త్రీ అయితే పురుషుడిని మొగమాటానికి ఏదో విధంగా నిన్ను మొగమాటం కింద నీ దగ్గర ఉన్నది కాజేస్తారు. కాబట్టి జాగ్రత్తగా జీవితం చెడుదారి నుండి మార్పు చేసుకోవడం మంచిది. అంటే చెడుదారి పోకుండా మార్పు చేసుకుని ముందుగా జాగ్రత్త పడడం మేలు. ఇట్లా నక్షత్రాలు అడ్డురేఖల్లో ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చెడుదారి నుండి బయటపడాలి. అదేవిధంగా నక్షత్రం వల్ల ఈ విధంగా నక్షత్రం శుక్రస్థానంలో ఈ విధంగా నక్షత్రం ఉన్న యెడల దగ్గర బంధువు మరణమును కూడా తెలుపును. ఒక్కోసారి ఈ విధంగా నక్షత్రం ఉంటే అడ్డురేఖల్లో శుక్రస్థానంలో అడ్డురేఖల్లో నక్షత్రం ఉంటే దగ్గర బంధువు మరణం కూడా చూపును. అదేవిధంగా ఆయుష్ రేఖ మీద వయసు నిర్ధారణ చేసి, ఆయుష్ రేఖ మీద వయసు నిర్ధారణ చేసి వయసు నిర్ధారణ చేసుకోవాలి. అంటే ఏ వయసులో చనిపోతుంది, ఏ వయసులో అంటే ఇలా వచ్చింది, ఏడుంది నక్షత్రం, అప్పుడు ఎక్కడికి వచ్చింది, ఇక్కడి నుంచి చూసుకుంటూ రావాలి. ఆయుష్ రేఖను 100 సంవత్సరాలుగా తీసుకుంటే ఈ 100 ఈ విధంగా ఈ బాగా 100 భాగాలు చేసుకొని ఒక్కొక్క భాగం ఎంత ఉందో ఇక్కడికి వస్తే ఎన్ని భాగాలు ఉంటుందో అంత వయసులో సొంత బంధువు చనిపోను అని చెప్పుకోవాలి. అదేవిధంగా నక్షత్రము ఈ ఆయుష్ రేఖ చివరిలో ఉన్నాయలా, ఇప్పుడు ఈ నక్షత్రం అనేటువంటిది చూడండి, ఆయుష్ రేఖ చివరిలో ఉంది.
నక్షత్రం అనేటువంటిది ఆయుష్ రేఖ చివరిలో ఈ విధంగా ఎవరికి ఉంటుందో, పురుషుడైతే స్త్రీ వలన, స్త్రీకుంటే పురుషుడి వల్ల ధనవ్యయము ప్రయాస కలుగును. ఈ విధంగా ఆయుష్ రేఖ చివరిలో ఎవరికైతే నక్షత్రం గుర్తుంటుందో పురుషుడికైతే స్త్రీ వల్ల, స్త్రీకి అయితే ఉంటే పురుషుడి వల్ల ధన వ్యయము ప్రయాస కష్టములు కలిగే సూచనలు ఉంటాయి. జాగ్రత్తగా నేను చెప్పిన రెమెడీ ఆయుష్ నువ్వుల నూనె పోసి జాగ్రత్త పడండి. అదేవిధంగా శుక్రస్థానంలో చతురస్రం ఉన్నా, ఈ శుక్రస్థానంలో చతురస్రం ఉన్నా, శుక్రస్థానంలో ఈ విధంగా చతురస్రం గుర్తు ఎవరికి ఉంటుందో వాళ్ళు మనోబలం పెరిగి విషయవాంఛలు తగ్గించుకొని తన దేహ ఆరోగ్యమును కాపాడుకును. కాబట్టి శుక్రస్థానంలో చతురస్రం ఉంటే మనోబలం పెరుగుతుంది, విషయవాంఛలు తగ్గించుకుని తన దేహ ఆరోగ్యమును కాపాడుకునే వాళ్ళుగా ఉంటారు. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.